హైకోర్టు ఆదేశాలతో ఏపీసీఐడి పరకామణి చోరీ కేసు దర్యాప్తులు చేపట్టింది. దీంతో జగన్ హయాంలో టీటీడీలో చైర్మన్, ఈవోల పదవుల్లో ఉన్న వాళ్లకు కష్టాలు మొదలైనట్టే. పరకామణి చోరీ వ్యవహారం బయటపడింది టీటీడీ చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి టైంలోనే. సుబ్బారెడ్డి చైర్మన్గా, ధర్మారెడ్డి ఈవోగా ఉన్నప్పుడు జరిగిన బోర్డు మీటింగ్లో నిందితుడు రవికుమార్ 14 కోట్ల రూపాయల ఆస్తుల్ని టీటీడీకి గిఫ్ట్ డీడ్ కింద ఇవ్వడానికి అనుమతిచ్చారు. ఇక్కడే సుబ్బారెడ్డి, ధర్మారెడ్డిలు తప్పు చేశారు. ఎవరైనా తమ ఆస్తులను టీటీడీకి విరాళంగా ఇవ్వాలంటే ఆ ఆస్తుల వివరాలను పేపర్లో ప్రకటనగా ఇచ్చి నెల రోజుల వ్యవధిలో ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే చెప్పమంటారు. ఎటువంటి అభ్యంతరాలు రాకపోతే నెల రోజుల తర్వాత ఆ విరాళాన్ని టీటీడీ తీసుకుంటుంది. ఇది టీటీడీ పెట్టుకున్న ప్రొసీజర్. అప్పుడు టీటీడీ చైర్మన్ గాని ఈవో గాని ఈ విధానాన్ని ఫాలో అవ్వలేదు. ఇక లోక్ అదాలత్లో రాజీ వ్యవహారం అంతా భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది. అప్పుడు కూడా ధర్మారెడ్డి ఈవోగా ఉన్నారు. టీటీడీకి సంబంధించిన ఏ వ్యవహారమైనా ఈవో అప్రూవల్ లేనిదే జరగడానికి వీల్లేదు. కాబట్టి సిఐడి వాళ్లు సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిలను తప్పకుండా విచారించాల్సి ఉంటుంది. వాళ్లు చెప్పేది చాలా కీలకం. నిందితుడు రవికుమార్ హైదరాబాదులో ఉన్నాడని సిఐడి వాళ్లు చెబుతున్నారు. రవికుమార్ కనుక సిఐడి విచారణలో నోరు విప్పి అసలు జరిగిందేంటో చెబితే సంచలన విషయాలు బయటకు రావడం ఖాయం. సిఐడి డిపార్ట్మెంట్ స్ట్రిక్ట్గా విచారణ చేస్తే అప్పుడు టీటీడీలో చైర్మన్, ఈవో పదవుల్లో ఉన్న వాళ్ళందరూ అడ్డంగా ఇరుక్కున్నట్టే.